శ్రీ గౌరవ్ గోపాల్ సార్ కూడా స్టేట్ వైస్ ప్రెసిడెంట్ గారికి స్వాగతం, సుస్వాగతం. వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి అధ్యక్ష కార్యదర్శులకు స్వాగతం, సుస్వాగతం. మీరు అందరూ కూడా.
థమ్స్అప్ సింబల్ పెట్టండి పెట్టు అందరు. విజయ్ చిన్న ఒక్క సెకండ్ ఇట్లా.
తెలియదు. టీచర్స్ కానీ, స్టూడెంట్స్ కానీ, మామూలు సిటిజన్స్ కానీ షూటింగ్ బాల్ తెలియక మొన్న బాబర్ వాళ్ళందరూ వచ్చినప్పుడు షూటింగ్ బాల్ అంటే ఏంటి అంటే just like it is volleyball type అని చెప్పి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత అర్థమైంది. ఇంకా అయిన తర్వాత ఇంకొకటి ఏమంటే షూటింగ్ బాల్ ఇప్పుడు ఏదైనా టోర్నమెంట్ తెలియని టోర్నమెంట్ ఉన్నప్పుడు తాండూరు టౌన్లో కానీ మీరు ఎక్కడ కండక్ట్ చేస్తే అక్కడ ఆ ఊర్లో ఒక మార్చ్ ఫాస్ట్ అటువంటి చేస్తే ప్రజల్లో ఒక అవగాహన వస్తుంది, వాళ్ళకు ఒక చైతన్యం అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఇప్పుడున్న ఇక్కడ ఆదిలాబాద్, ఖమ్మం అటువంటి మెయిన్ మారుమూల అంటే లాస్ట్ డిస్ట్రిక్ట్స్ ఆఫ్ తెలంగాణ నుంచి ఇక్కడికి వచ్చి తాండూరుకు వచ్చి మీ ఇక్కడ ఆడుతున్న స్టూడెంట్స్కి అందరికీ నా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఈ కోచెస్, తర్వాత టీచర్స్ వీళ్ళందరూ గత వారం నుంచి కష్టపడుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ, అలాగే వాళ్ళందరూ పిల్లలకి మంచి గైడ్ చేస్తూ వీళ్ళందరినీ ఒక సన్మార్గంలో పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. అలాగే పిల్లలు కూడా స్పోర్ట్స్ స్పోర్ట్స్ లాగానే చూడాలి, స్పోర్టివ్నెస్ ఉండాలి. తర్వాత దీంట్లో ఉండే క్రమశిక్షణ, దీంట్లో ఉండే ఓర్పు, దీంట్లో ఉండే మీ సెల్ఫ్ కంట్రోల్ అన్నింటినీ మీరు కంట్రోల్ చేసుకుంటూ మీ చదువుతో పాటు ఈ క్రీడల్లో కూడా మీ నైపుణ్యాన్ని సాధించాలి. అలాగే ఇంతకుముందు సార్ చెప్పినట్టు మీకు డెఫినెట్గా ఇక్కడ చేస్తుంటే దీంట్లో ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. తర్వాత మీరు మీ శరీర ఆరోగ్యంతో పాటు మీకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటాయి కాబట్టి దీనిపైన ప్రత్యేక శ్రద్ధ చూపించాలి. ఇది ఒకటే షూటింగ్ బాలే కాకుండా ఎన్ని క్రీడల్లో కూడా మీరు నైపుణ్యంతో రాణించాలి. ఎస్పెషల్లీ అమ్మాయిలు అయితే ఇప్పుడు చదువు అబ్బాయిల కంటే చదువులు చాలా ఫాస్ట్ ఉన్నారు. అలాగే ఇప్పుడు దీంట్లో కూడా స్పోర్ట్స్లో కూడా మీరు ముందుండి మీ తల్లిదండ్రులకు, మీ సమాజానికి, మీ ఊరికి గౌరవం తీసుకురావాలని కోరుకుంటూ ముగిస్తాను. Thank you.